ఎందుకు నడతలేదు? దీన్ని ఎట్లా రిపేరింగ్ చేయాలి, ఏం చేయాలి, దీని ఆలోచన అన్నది అర్థమవుతలేదు. ఎన్ని పైసలు అవుతాయో ఏం కాదో, ఇది ఏంది అది చేయాలి. మోటార్ నడవాలి, పంపు మోటారు. ఈ మోటార్ బాగా ఎట్లా నడవాలి ఇది? ఇది ఎట్లా కావాలి? ఎట్లయినా మంచిగా దీని గురించి పైసలు ఇడిపిస్తా, బ్యాంకులో ఈ పైసలు ఇడిపిస్తా కదా, దీన్ని రిపేరింగ్ చేసి ఇచ్చి పెడతా, భయపడే సవాల్ లేదు. దీని పేరు మీద నాకు పైసలు తీసుకొని చేసుకుంటా, మంచిగా రాదైతే ఎట్లా నడిచేది ఇక చూసుకుంటా. పేరు మీద కూడా నా ఖర్చులు వెళ్తాయి, ఇటు ఈ పని అయిపోతుంది, మంచిగా ఉంటుంది. ఇక అయితే ఇక ఖరాబ్ అయింది, మళ్ళీ రిపేరింగ్ చేసుకుంటే దీని ఖర్చులు వెళ్తాయి, నా ఖర్చులు వెళ్తాయి, రంది లేకుండా ఉంటుంది. ఎత్తుకోపోయినా దిక్కులేదు, దీని దాకా అప్పాలి, వర్షం వస్తుంది అడుతుంది, వర్షం వస్తుంది అడుతుంది, దీన్ని రిపేరింగ్ చేసుకోవాలి. ఇదేంటిదో ఇదేం కాదు.
చిల్లర సామాన్ పైపులు అవి.
పంపేదిరా మరి, పంపేదిరా.
పంపు అక్కడనే పెట్టచ్చిన, అక్కడనే పెట్టచ్చిన.
ఎక్కడా? ఏం పని చేస్తున్నారా?
ఏమున్నారా చేసేది? పంపు మోటారు, ఛార్జింగ్ పంపు మోటారు కాలిపోయింది.
ఏమైంది దానికి మరి?
కాలిపోతే దీన్ని మంచిగా చేసుకోవాలి. బ్యాంకు పోయి పైసలు తెచ్చుకోవాలి.
ఇదిరా అది నీ కథలేందిరా?
Charging pump motor, charging pump motor.
అది దొరకలా అది?
ఇది పంపు ఖరాబ్ అయింది, ఛార్జింగ్ మోటారు ఖరాబ్ అయింది.
పొక్కల పోసేదానికా?
ఇది గిర్మాయి కాడ పోవాలి, పైసలు తీసుకొచ్చుకోవాలి.
సరే, పొక్కల పోసేదాని
ఇక తీసుకొచ్చుకొని ఆడ పెట్టా, గిర్మాయి కాడ పెట్టా.
రూపాయి పొక్కల పోసేదానికి. ఇది ఖరాబ్ అయినా ఖరాబ్ అయిందని పైసలు
ఏ ఖరాబ్ అయితేనే మంచి ఒరిజినల్ ఆడ వేయించిన, డూప్లికేట్ పోయి తీసుకొచ్చిన. ఇది తీసుకొచ్చిన ఆడనే ఉన్నది.
ఎందుకు లోపల పోసేదానికా?
ఏ లోపల పోసినా ఏం లేదు, చేసినా చేయకున్నా కానీ అది చేస్తాం. కానీ ఒరిజినల్ వేయించిన డూప్లికేట్ ఇవి పట్టుకొస్తాను. అరే ఆగూసుగా నా గురించి అడుగుతాను కానీ నీ మేకల సంగతి చెప్పనారా? నేను మేకల సంగతి చెప్పనా? ఇది జాతకం
చెప్పు.
చెప్పనా?
చెప్పు.
అదో సాయంత్రం పూట కాల్చినాక చెప్పుకుందాం అది. చెప్తా చెప్తా మనం మనం మాట్లాడుకోవాలి అది. ఈ సాయంత్రం పూట మంద మశానం అది చేసుకుంటానికి పని చేస్తారు. మనం మంచి సాయంత్రం మందు తాగుదాం, దీని గురించి మందు తాగుదాం సాయంత్రం, అందుకనే ఏర్పాటు చేస్తాను రా. సాయంత్రం తాగుదాం. ఇక నీ మేకల సంగతి అనేది తర్వాత ముచ్చట.
ఎన్ని గంటలకు పోదాం మరి?
సాయంత్రం 6 గంటలకు పోదాం.
సరే, 6 గంటలకు పోదాం కదా.
ఇది ఖరాబ్ అయిందని పేరుతో చేస్తాను కానీ తర్వాత ముచ్చట. మనం సాయంత్రం అయితే మందు తాగుదాం, ఖరాబు లేదు ఏమి లేదు, మనం సాయంత్రం పోదాం. ఓకేనా? ఖరాబు లేదు ఏమి లేదు, దీని పైసలు వస్తాయి కదా, మందుకు పోయి అది చేసిందంటే మనం సాయంత్రం కూర్చొని తాగుదాం. రైట్.
రైట్.
మరి మేకలది మనం అదే రోజు కూర్చొని తాగుదామా? మంచిగా ఒకటి తీసుకొని పోయి పట్టుకొని వచ్చిందంటే పొల్లు పొల్లు ఉంటుంది. ఓకేనా?
అదే మా పెళ్ళగా తెలియదా మరి సంగతి?
ఎవ్వరో తెలియదు ఇది. ఓకేనా?
అదే మా పెళ్ళగా తెలియదా మరి సంగతి?
ఎవ్వరో తెలియదు ఇది. ఓకేనా? అరే ఈ సంగతి ఎవరికి తెలియదు. మంచిగా తాగుదా అది చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఓకే, మంచిగా కూర్చొని తాగుదాం.
ఇది ఎవరో తెలియద్దా నర్సు మరి? ఇది ఎవరో తెలియద్దా నర్సు మరి? ఇది ఎవరో తెలియద్దా నర్సు మరి?
ఏ తెలియదు, మనం కంపెనీగా కూర్చుంటానా కదా, ఎవరికి తెలియదు. మంచిగా కంపెనీగా కూర్చుందాం, మంచిగా చేద్దాం. మళ్ళా నీ గొర్రె పిల్ల సంగతి అన్నప్పుడు అప్పుడు చూసుకుందాం లెక్క.
ఆ.
వేద్దాం, చూద్దాం. గది.
నువ్వు ఇంటికి పోరయ్యా.
నేను పోతాను కానీ మరి మా భర్త పూట మాత్రం మంచిగా వేయాలి.
మరి మర్చిపోవద్దు మరి.
మర్చిపోవుడే ఎక్కడిది, వేద్దాం. రైట్. సైకిల్ అడ్డపడలేదు. సైకిల్ దీనికదే పానం వచ్చిందా? ఇదే అడ్డం పడ్డది.
చెప్పురా.
రాయనర్సు మళ్ళీ వచ్చిండు ఆంటీ.
ఏమంటాడే మళ్ళీ పైసలు అడుగుతాడా?
మళ్ళా పైసలు అడుగుతాండు. మొత్తానికి ఇంకా 1200, 1200 అవుతాయట.
1200, 1200. మోటార్ తీసుకొచ్చిన ఏంటి?
మోటార్ మార్చాలట, 500 ఉన్నాయి కానీ ఇంకొక 700 కావాలి అంటాడు. ఆంటీకి ఫోన్ చేయన్నాడు.
ఇంకా అది బాగానే లేదట్నా?
కాలే కాలే, అదేదో గడ్డ మార్చాలట, గడ్డ తెచ్చిండు.
పాతగడ్డ తీసుకొచ్చిన, కొత్త గడ్డ ఆడ వేయించిన.
ఇక ఇయ్యి మరి ఏం చేస్తావు ఇక అవి?
ఆగో పాత గడ్డ తీసుకొచ్చిన అంటాడు, పాత గడ్డ చూపించిండు. అయితే
ఏం చేస్తావు రా ఇక పని పనే ఇయ్యి.
700 ఏనా ఇక?
700 ఏం చేస్తున్నాం మరి?
అదే అదే, అవి ఐదు ఇవి ఏడు అంటే 10 11, 1200 ఆంటీ.
1200. నేను వచ్చిన, నేను వచ్చేటప్పుడే వచ్చి ఇటు పిచ్చి నీకు ఇస్తా.
సరే ఆంటీ, చెప్పియాలి కదా.
ఇక ఇప్పుడు దాంతోటే పని,
అదే అదే అదే.
ఈ మందు కొట్టుడు చేసుడు.
ఉమ్,
ఆయన అది ఆయన కూడా తెలుసుండాలి, ఎక్కువనే చెప్తాడో తక్కువనే చెప్తాడో అది అంత దేవునికి ఎరక ఇక,
అవునా ఆంటీ?
అంత దేవునికి ఎరక ఇక.
అవునా ఆంటీ?
పట్టింపు ఉన్నోడైతే
ఆ,
అరే అన్నట్టు పోతుంది. ఇక నా మీద కొట్టి ఆయన తింటే ఆయనే బాగానే పడని అన్న కానీ ఏం చేస్తాంరా?
అదే అదే. ఇక చూస్తాండు ఇక నా ఇట్లా అంటాడు తలకాయ.
అట్లా అట్లా అంటాడు ఇక. అవి తాగేదానికైనా దేనికో.
ఇక దేనికో.
ఆ గడ్డ ఎందుకు ఇస్తాడు? ఆ గడ్డ ఎందుకు ఇస్తాడు? అంతా నా మీద అయితే మస్తు దోపిడి, నా మీద అయితే మస్తు దోపిడి, నా మీద అయితే మస్తు దోపిడి.
ఏం చేయాలి, అగో నవ్వుతాండు, చిలక నవ్వు నవ్వుతాండు.
అదే దోపిడితనం
ఏం చేయాలి ఆడ, ఏం చేయాలి ఆడ వరకు కరెక్ట్.
ఏమద్దు అంటే ఇప్పుడు ఈ సేనాగం అయ్యేటట్టున్నది.
పాత తీసి కొత్త తెప్పించి.
అదే అదే, సరే తీ అంటే నేను ఇస్తా మరి. ఆ?
సరేరా
ఆ,
ఇయ్యి.
ఆ, ఇస్తా ఆంటీ.